నువ్వు నన్ను సిఎస్ఆర్ అందరూ పంపించినా మమ్మల్ని.
సరే.
దా, నీకు న్యాయం జరగకుండా మేము చూసుకున్నాం కదా.
ఏ బండి అయినా సరే, అరే పాల బండి అంటే మేము పాల బండి పేపర్ లేవు తిప్పుతామని అడుగుతామా? చూపిస్తున్నా, 5 నిమిషాలు టైము ఇవ్వాలి. నేను ఏమంటున్నా స్వామి, ఎవరికైనా ఒక మర్యాద, సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంటుంది.
వాళ్ళు ఊగిన బండి చేస్తున్నారు వీళ్ళు.
ఎవరికైనా సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంటుంది.
కాదు కాదు చరణ్ రెడ్డి.
లేదు స్వామి, ఈయనే మాట్లాడు. కరెక్టే. సిఎస్ఆర్కి నేను ఆడ చెప్పిన అర్థం, వీళ్ళు చెప్పేది అర్థం కాదు. ఆడ వీళ్ళు రారు అక్కడికి, నేను వస్తా.
ఎవరు అవసరం లేదు, ఏం
లేదు. స్వామి.
ఆడికి రా.
ఆ మనిషిని కొట్టినారా?
ఆవేశం కాదు స్వామి, కొడితేనే ఆవేశం ఎవరికైనా.
ఆర్టీఓ కొట్టినారా?
సిఎస్ఆర్
గుప్తా.
ఎవరు రారు? ఎవరు రారు?
స్వామి, ఇంతమంది వస్తారా జనం
సరే బాబు, వీళ్ళు రారు.
సార్, నేను చెప్తాలే.
వీళ్ళు రారు, వీళ్ళు రారు.
మళ్ళీ అందరు పిలుస్తున్నా ఆల్మోస్ట్.
నా కాడ పేపర్ చూపించిన, అది టీబీ మిస్ అయింది. టీబీ మిస్ అయితే మా అన్నకు ఫోన్ చేసిన, మా బ్రదర్ ఫోన్ చేస్తున్న, ఓన్ బ్రదర్ అని కూడా చెప్పిన. ఎవరికి చేస్తే నాకేంద్రా పూకా అని మాట్లాడు. దానికి ఇంత కూడా సెన్స్ లేదు అసలు. చదువుకున్నాడు కానీ ఎద్దులాగా పెరిగింది కానీ ఇంత కూడా సెన్స్ లేదు. ఎవరు వచ్చినా స్వామి, ఎవరు వచ్చినా మాట్లాడతా నేను.
టూ మాట్లాడద్దు అంటే
ఎందుకంటే స్వామి నేను ఏమంటున్నా, ఆయన మాట్లాడిన దాంట్లో నేను మాట్లాడింది 1% కాదు స్వామి.
స్వామి, గవర్నమెంట్ ఆఫీసరు.
నువ్వు ఎవరి మీద పూక అనేటంత స్టేజ్ అయితే నాది కాదు. ఆయనకి ఏమైనా ఉంటే, ఆయన డ్యూటీ ఉంటే నువ్వు డ్యూటీ పరంగా నువ్వు పేపర్లు చూడు, ఓ 10,000 గవర్నమెంట్ ఎంత ఫైన్ ఇస్తుందో అంత ఫైన్ నేను కట్టక, ఈ రోజు కట్టకపోతే రేపు కట్టుకుంటా, ఎల్లుండి కట్టుకుంటా, నెల పెట్టుకుంటా, సంవత్సరం పెట్టుకుంటా. అంతకు మించి ఎవరు చెప్పింది?
కాలు మొక్తానని చెప్పింది ఎవరు? నా కాలు మొక్తానని చెప్పింది ఎవరు?
ఎవడు? ఆయన కాళ్ళు నేను ఎందుకు మోక్తా?
సార్ వదిలే సార్, నీ కాలు మొక్తా అంటాడు.
ఆయన కాళ్ళు నేను ఎందుకు మోకుతా? ఒక్క నిమిషం అయ్యప్ప,
మళ్ళీ పక్కకు పోయి బండి రెగ్యులర్ చెకింగ్లో ఆపినాం. ఈయన పర్మిట్ లేకుండా వచ్చినాడు.
ఈడ ఉన్నారులే, అందరు ఉన్నారులే.
రెండు కవర్.
పర్మిట్ లేకుండా వచ్చినాడు. పర్మిట్ చూపిమంటే ఫోన్లు చేసుకుంటా, దొంగ పర్మిట్ చేసుకుంటా. సార్ పర్మిట్ లేదు వదిలే సార్, నీ కాలు ముక్తా అంటాడు.
కాలు ఆయన కాలు మొక్కనికే నాకేం సంబంధం స్వామి?
ఎందుకు ముక్తా నేనా? అవసరం లేదు, నాకు చదువుకున్నావు, 1,00,000 రూపాయలు ఫోన్ పెట్టుకున్నావు, అవసరం లేదు, నువ్వు ఫస్ట్ బండి పర్మిట్ కట్టుకో, స్టేషన్ తీసుకురా అని చెప్తా. స్టేషన్ రాడంట, స్టేషన్ రాడంట.
ఈడ ఏమంటాడు అన్న, ఇక్కడ చూడు అన్న.
ఇంకా బండి అడ్డం పడుకుంటా నేను.
ఓకే, ఇంతమంది ఉన్నారు, వీడియోలు ఉన్నాయి.
దో షర్ట్ చింపినాడు, దా షర్ట్ చింపినాడు.
ఓకే ఓకే సరే అన్న, ఇక్కడ ఇంతమంది ఉన్నారు కదా,
స్టేషన్ ఫోన్ చేసి చెప్పినాను, వస్తారు.
మీరు కొట్టినారట కదా సార్ ఆయన?
ఇప్పుడు బండి ఎందుకు అడ్డం ఆగినాడు?
నీ ఒక్కనే కదా ఇంతమంది అయితే.
కాదు.
నా మీద దాడి చేసినాడు.
ఆయన మీరు కొట్టలేదా?
ఆయన నాకేమొస్తుంది, నేను కార్లో కూర్చున్నా, నేను కార్లో కూర్చుని బయటకు కొట్టినాడు.
ఓకే ఓకే, ఇక్కడ చూడు
రమ్మను చూసాం.
సార్, సార్ సార్ సార్, ఇక్కడ ఇక్కడ ఒకసారి జనాలను కూడా వినాలి కదా,
జరిగిందే లేపా, జరిగిందే చెప్పండి. నాకేం ఇంకా
కొట్టలేదా?
పిచ్చోళ్ళు కాదు కదా సార్.
మీరు కొట్టిన దానికే
సార్ సార్, దాడి కదా, ఇక్కడ విను. వీళ్ళ వాయిస్ కూడా వినండి, వీళ్ళ వాయిస్ కూడా, వీళ్ళంతా నా చుట్టాలు కాదు, మాట తెలిసిన అయితే ఏం కాదు. నేను ఎవరినో వాళ్ళు ఎవరు పిచ్చోని అనేది.
నా కొడుకు అదే కదా, చూసుకోవాల్సింది.
అన్నా కొద్దిగా కొద్దిగా అన్నా, ఆయన పిచ్చి పోకలు చేస్తారు అందరినీ.
ఇది ఎవరు తిక్కు పనులు చేస్తున్నాడు ఆయన. ఆయన తిక్కు పనులు చేస్తున్నాడు అందరినీ. రెగ్యులర్ మేము అందరూ చూసినాం ఈడ కొట్టేది.
అన్న అన్న వీళ్ళంతా ఉన్నారు, చూసిర్రు అంతే, చూసిర్రు, వీళ్ళంతా చూసిర్రు.
రెగ్యులర్ చూసినాం కొట్టింది. ఆయన 1% తప్పలేదు, ఆ న్యాయం అడిగినాడు. ఏ ఎగ్జామ్ వచ్చినాడు కొట్టినాడు, పట్టుకుని కాలర్ పట్టుకుని కొట్టినాడు.
నీవు పేపర్లు బరాబర్ చూపించిన, పర్మిట్ చూస్తే ఫోన్ గుంజుకొని వచ్చి కొట్టడంత రేంజ్ అయితే అనేది కాదు.
ఇప్పుడు కొట్టాడంటాడు.
ఇంతమంది పిచ్చోళ్ళు కాదు ఈడ ఉన్నది.
అంటే ఇంతమంది తిక్కు నా కొడుకు ఈడ.
అంటే నీకు పని ఉందని, నీకు డ్యూటీ ఉందని అందరినీ అది చేస్తావా నువ్వు?
ఇంతమంది పిచ్చోళ్ళు కాదు, వాడు ఖచ్చితంగా సస్పెండ్ కావాల్సిందే. వానికి కొట్టే అధికారం లేదు, ఆయనకు కొట్టే అధికారం లేదు.
నువ్వు కొట్టే అధికారం ఎట్లుంది నీకు?
ఖచ్చితంగా ఏ లెక్కన పేపర్ లేకపోతే ఫైన్ వేయమను, స్టేషన్కి తీసుకుపోమను. ఎవడు వాడు కొట్టనీకే?
నువ్వు కోర్టుకు పోతామయ్యా, నువ్వు ఎట్లా కొడతావు చెయ్యి ఎట్లా
ఎవడు? కోర్టు పోదాం, మాట్లాడదాం, ఇంతమంది ఉన్నారు మాట్లాడదాం, ప్రతి ఒక్కరు.
నువ్వు ఆయన చెప్పేదంతా రాంగ్ అబద్ధం, అది అదంతా రాంగ్ అబద్ధమైన చేస్తున్నాడు.
వాడి మీద దాడి కాదు, ఇంతమంది 100 ఫోన్లు ఫోన్ గుంజుకున్నాడు,
వాళ్ళ బ్రదర్కి ఫోన్ గుంజుకున్నాడు. ఒక్క దెబ్బలు వచ్చి ఆయన కొట్టేసిన తర్వాత ఆయన సార్ది ఫోన్ లోపల పెట్టుకున్నాడు. ఇంది నా ఫోన్ కావాలని చెప్పి డోర్ పట్టుకున్నాడు ఆయన, అంతే తప్పు కానీ ఏరేది ఏం లేదు.
వీడియోలు కూడా ఉన్నాయి అందరితోనా,
మేమంతా రెగ్యులర్గా ఈడ చూస్తూనే ఉన్నాము, ఫస్ట్ నుండి జరుగుతూనే ఉంది ఇది.
వీళ్ళంతా చూసారు, ఒక్కరు కాదు స్వామి, ఇంతమంది ఉన్నారు.
ఆయన కొట్లాడు నన్ను తిట్టాడు అనేది అంత రాంగ్, అది రాంగ్ అది.
రాంగు, వాడిని పోస్ట్ ఖచ్చితంగా చేయాలి.
ఆయన ఒక్క మాట లేదు, సార్ మా బ్రదర్ ఫోన్ చేస్తున్నాను ఒక్క నిమిషం అని అడిగినాడు అంతే. ఒక్క దెబ్బ ఫోన్ గుంజుకొని కొట్టినాడు ఆయన్ని.
ఏం అవసరం వానికి?
నా ఫోన్ నాకు కావాలని చెప్పేసి ఆయన లోపలికి జరగమాట డోర్ పట్టుకున్నాడు, మళ్ళీ లోపలికి పోలేదు ఆయన.
నా ఫోన్ అసలు నా ఫోన్ తీసుకున్న రైట్ వానికి ఏమి ఇచ్చిండ్రు? ప్రపంచం అంతా ఫోన్ అనేది నడుస్తుంది, పేపర్లు ఫోన్లో ఉన్నాయనా?
ఇంతమంది తిక్కుముక్కలు చేస్తున్నాడు.
నీ పేరేం పేరు?
అన్న చరణ్ రెడ్డి,
చరణ్ రెడ్డి. ఎక్కడ మీరు?
హైదరాబాద్
హైదరాబాద్. ఇక్కడ ఇట్లా
పబ్లిక్ కలబడి అందరు కుక్కుడు కొట్లాడు పడితే అడగదు, అందరూ కలబడి ఇప్పుడు వాడు ఒకరిలో ఒకరు లేదు, మనమే అందరు
మిల్క్ సార్, గాయత్రి మిల్క్. నేనేమంటున్నా, పర్మిట్ ఒక్కటి ఫోన్లో మా అన్న బ్రదర్తో ఉందని చెప్తున్నా అంతే.
గాయత్రి మిల్క్ డ్రైవరు.
కుక్కుడు కొట్లాడు దొరుకుతాడు అడగడు. చట్టం
మనదే వెహికల్, నాదే వెహికల్ ఐసర్
గాయత్రి మిల్క్ ఐచరా?
మార్చాడు మాట, అందరు కలబడితే చేతికి దక్కుతాడా?
ఏం పర్మిట్? ఆల్ ఇండియా పర్మిటా? యాదది ఆల్ ఇండియా పర్మిటా?
లోకల్ పర్మిటే
చట్టం చెప్తుంది.
లోకల్ పర్మిటా?
అయిపోయింది, మొన్న కట్టినాను కూడా చెప్తున్నా. ఫైన్ వేస్తాను, ఏ సార్ అని లైసెన్స్ కూడా చూపిస్తున్నా. ఫోన్ గుంజుకొని ఏరా పూకాని కొడితే నేను ఏం మాట్లాడతా అతనితోనా? ఇంతమంది ఉన్నారు సార్, నేను ఒక్కని చెప్తే తప్పేమో. ఇంతమంది లైవ్లో చూసిర్రు, ఇంతమంది లైవ్లో చూసి అది చేస్తుండ్రు. వానికంత తలపోగురు అవసరం లేదు. ఎవరన్నా కానీ ఎవరి రైజ్ ఉంది, కూలంది కూలని రోజే, హై ఉంది హై.
ఏం పేరు?